నెల్లూరు నగరంలోని స్థానిక వెంకటేశ్వరపురం నందు 53, 54 డివిజన్లో తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇంచార్జ్ జహీర్, మున్సిపల్ కార్పొరేషన్ co-option member Zameer ఆధ్వర్యంలో నారాయణ ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు గత 2 రోజుల క్రితం ప్రారంభమైన సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కుమార్తె షరిని క్రికెట్ పోటీల్ని సందర్శించి వీక్షించారు. ఈ సందర్భంగా పోటీలో పాల్గొన్న జట్లకి టాస్ వేసి పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో క్రికెట్ ఆడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 32 టీములు పోటీ పడుతున్న ఈ టోర్నమెంట్లో రోజుకు నాలుగు మ్యాచ్లు జరుగుతున్నాయని, 19వ తేదీ మెగా ఫైనల్ ఉంటుందని, ఈరోజు మంత్రి నారాయణ చేతుల మీదుగా బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. తెలుగుదేశం మాజీ కార్పొరేటర్ మామిడాల మధు తదితరులు సందర్శించారు. ఈ కార్యక్రమంలో 53, 54 డివిజన్ల కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
టీం జట్లు గ్రౌండ్లోకి వెళ్ళాలండి. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సరళ నారాయణ గారు వచ్చేసి గ్రౌండ్ దగ్గరికి వెళ్ళాలి. కెప్టెన్స్ వినయన్న తిరుపతి గ్రౌండ్లోకి వెళ్ళాలి. అంపైర్ వినయ్ మన మధ్య వచ్చున్నారు. క్రికెట్ అభిమానులు టీమ్స్ అందరి తరఫున అంపైర్ టాస్ వేయించాలి. మీడియా. Ball.
నారాయణ ప్రీమియర్ లీగ్ సీజన్ 4కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పొంగూరు షరిని మేడం గారికి స్వాగతం. మహిళా శక్తి టీం ఉంది. బౌలింగ్ చేస్తున్నారు. శక్తి టీం బౌలింగ్ చేస్తున్నారు. Very good batting madam. Very good bowling. Run out chance. Very good running. ఒక్క పరుగు. Catch chance. Out. Bad luck Rajesh. రెండో వికెట్ నష్టపోయింది ధోని 11. Very good batting. Madanna గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. పడితే చాలా కష్టం అండి ఫ్రెండ్ సర్కిల్కి,
ఒక నిమిషం అట్టే ఉండండి, ఒక నిమిషం.
గమనించుకోవాలి మీరు. Very dangerous batsmen.
Zameer భాయ్ రా భాయ్.
Very good running.
ఎవరు నెల్లూరు జిల్లాలో ఎవరు అతను రన్అట్ చేయలేరు.
ఈ ఊరు
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరిని పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈ రోజు నేను ఇక్కడ నారాయణ ప్రీమియం లీగ్ వచ్చానండి. ఇది 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. డివిజన్ 53 అండ్ 54 డివిజన్ ఇన్ఛార్జెస్ ఇంకా క్లస్టర్ ఇన్ఛార్జెస్ మాజీ కార్పొరేటర్ దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారండి. దీనిలో టోటల్ 32 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. ఎంతో ఆనందంగా ఉంది సంక్రాంతి రోజు ఇక్కడ నేను ఇక్కడ రావడం. అండ్ అదే విధంగా క్రికెట్ అంటే ఒక జట్టు ఆట అండి. సో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అని కాదు, ఖచ్చితంగా జట్టుగా ఆడితేనే మనకు గెలుపు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది 12th నుంచి స్టార్ట్ అయిందండి. 19th రోజు రిజల్ట్స్ వస్తాయి. అండ్ రిజల్ట్స్ కోసం ప్రతి ఒక్కరు ఎక్సైటెడ్ ఉన్నారు. అండ్ ఇప్పుడే అందరికీ క్రికెటర్స్ అందరికీ విషెస్ చెప్పాను. అండ్ రిజల్ట్స్ ఎలా వస్తాయో చూద్దాం. Thank you so much.
నా మిత్రుడు జహీర్, మాజీ కార్పొరేటరు మరియు ఇప్పుడు ప్రజెంట్ క్లస్టర్ ఇన్ఛార్జ్, అలాగే గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోలీసు వారు కానీ అధికార పార్టీ వాళ్ళు కానీ ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం అంటే గత 4 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా యువతంతా కూడా ఒక మంచి ఉత్సాహంతో ఉండాలని చెప్పి పండగలకి వాళ్ళు చెడు వ్యసనాలకి బానిస కాకుండా ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో జహీర్ గారు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి చేర్చి 32 టీంలు అంటే రోజుకు 4 టీంలు చొప్పున ఈరోజు 4 రోజులు జరిగింది.
అవతల టీము అభిమానులు కోపడుతున్నారు.
అంటే 16 టీంలు మ్యాచ్ల్లో బ్రహ్మాండంగా ఆడుతున్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఈ పండగల్లో ఇందాక చెప్పినట్టుగా వ్యసనాలు, చెడు వ్యసనాలకు పోకుండా వీళ్ళందరూ ఎప్పుడు కూడా నిత్యం వాళ్ళ ఇంటి దగ్గర కానీ లేదా వాళ్ళ వాళ్ళ ఏరియాలో గ్రౌండ్స్లో కానీ ప్రాక్టీస్ చేసి ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి వేరే ఆలోచనలు రాకుండా ఓన్లీ ఈ టీంలో ఎలాగైనా గెలిచి ఆ 30,000 20,000 ప్రైజ్లు పొంది వాళ్ళకి ఆనందం అనమాట. వాళ్ళకి అదొక అంటే మేము కష్టపడి ఆడాం, మేము గెలిచాం, రేపు మాకు భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు గెలిచిన తర్వాత లాస్ట్ డే 19వ తారీఖు మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిజంగా కూడా ఇటువంటి ఆటల్ని ప్రోత్సహించడం చాలా గర్వకారణంగా ఉంది. జహీర్ గారికి ముందుగా వాళ్ళ మిత్ర బృందానికి కూడా ముందుగా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఆడుతున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ ఆయురారోగ్యాలు కానీ అష్టైశ్వర్యాలు కానీ వాళ్ళకి అన్ని విధాలుగా భగవంతుడు వాళ్ళకి మంచి చేయాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి పండుగ సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి నిర్వహించినటువంటి నారాయణస్ ప్రీమియం లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఈ సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాం. 53, 54 నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నాం. యువతలో క్రీడా నైపుణ్యాన్ని కానీ మరియు క్రీడా ఉత్సాహాన్ని కానీ ప్రతి ఒక్కరిలో ఔత్సాహికాన్ని బయటకు తీసి ఈ సంక్రాంతి సెలవుల్లో ప్రతి ఒక్కరు కూడా చెడుదోవ పట్టకుండా, వ్యసనాలకు బానిసలు కాకుండా, ఏదైతే ఈ రోజు క్రీడల వైపు యువత పరుగులు తీస్తే ప్రతి ఒక్కరు కూడా ఔత్సాహికంగా ఉంటారని చెప్పేసి నారాయణ సార్ యొక్క ప్రోత్సాహంతో ఈ రోజు మేము గత 4 సంవత్సరాలు నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారాయణ గారి యొక్క కుమార్తె షరిని మేడం గారు రావడం మా అందరికీ చాలా సంతోషకరం. ఈ రోజు మ్యాచ్ ని ప్రారంభించారు. రేపు 19వ తేదీ వరకు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఆ రోజు మంత్రివర్యుల చేతి మీదుగా బహుమతులు ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమాన్ని సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇంత సక్సెస్ అవుతా ఉన్నాం. దీని అందరికీ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారికి ఒక్కసారిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.